తింటున్నాడు.
తిన్నే
తిన్నాడు.
బావా లీటరా ఇది? లీటరా?
లేటరే. ఏం వాసన చూస్తావు?
పొద్దు.
చూసావా? చూసా. ఎందుకు అంత ఇష్టం? తాగు లేకపోతే
కొంచెం ఏమన్నా బాటిల్లో పోసారు.
ఏం పోసి వెళ్తా, అది ఆవిరైపోయింది బయట ఏదన్నా పోతే, విడిగా పోతే. అంటే పేలో మాకు పద్దాక. రా ఖుషి రా, మంగళకుందిరా.
చాలా బాగుంటుంది స్మెల్.
నేను కూడా వాషింగ్ చేస్తా.
అమ్మో
అంతే, నేను వాషింగ్ చేస్తా.
దా ఇట్రా. వచ్చినా
ఆడబెట్టు, అది బండిలో పోయాలి. పదా,
ఆడుతున్నాడు.
ఎందుకు వెళ్ళండి అడుగుతున్నా.
నడతలేదు లేపా. వ్యాన్
దాంట్లో ఉన్న వెళ్ళి కూర్చొని తిను. ఎవరు వద్దన్నారు నిన్ను?
బా, వ్యాన్ వచ్చింది ఖుషి.
నేను పొద్దు నాకు
ఏయ్ తిను, తీసుకున్నావు ఇంకోటి తర్వాత తినది.
ఇంటనైతే గొట్టాలు మో దీందేనా? ఏం పట్ల ఉంటుందా? వద్దులే, ఆడబెట్టు, ఫ్రీగానే పెట్టు. అయ్యే ఉందిలే, పోతే ఏమో. ఓ జీన్సా ఇవాళ? అంతేలే పెట్టలే. కూలాండ్ చేసుకెళ్తే పోయింది రోజు కోటింగ్స్. సరేలే పెట్టలే, ఫ్రీగా ఉంటుంది.
ఏంటది దీంట్లో?
అది కిచెన్లో వదిలే రా. బండగా బండగా అతికిచ్చేది.
ఉండు, సీజర్ తీసుకో. అవసరం లేదేమో, వచ్చిద్దాము చూద్దాం.
బండి
ఏడ బ్లేడ్ ఉందిగా, బ్లేడ్ తీసుకో.
ఎందుకు మామూలు వస్తుంది.
మన కనిపిస్తుంది.
ముందు ఖుషి కళ్ళు మూసుకుంది. కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో ఖుషి.
వన్ టూ, అమ్మా మూసుకో. ఇదిగో
ఇది ఏ
ఉండు. ఏం నీకు నీకు అర్థం కాదు.
ఇది అతికిచ్చేది.
ఉండు, ఓపెన్ చేస్తున్నా.
ఆడ చూద్దురా.
నేను చూస్తా, నేను నేను ఓపెన్ చేస్తా.
అయిపోయింది టీ. ఏ నీకు కుదరదు.
అందుకే ఆ పళ్ళు చూపియద్దు అంద నీకు. ఆ పళ్ళు తెలుసుగా. ముందు ఇల్లంతా కట్ చేసుకుందాం మనం. బాగుందా? ఇటు దగ్గర దగ్గర చూపి లైట్ అది తీసుకుపోదాన్ని.
అదే ఇటు పెట్టాలి.
చూస్తున్నాను, ఎంత చూస్తున్నాలే.
ఇదిగో
ఇంకా మిగిలింది కదా చాలా.
ఉంది. అటు సైడ్ అక్కడ వేయచ్చు, అటు కానీ ఈ రో కానీ మిగిలితే.
అది కొట్టు కట్టు.
ఓయ్ ఫ్యాన్ తగిలింది. ఎంత చూసి కట్ చేయాలి, కింద అంచుగా చెక్క కనపడకూడదు.
చూసే కట్ చేస్తా, ఏం కనపడవు నీకు.
ఇక్కడ ఓపెన్ చేయను, కింద ఇటు సైడ్ ఓపెన్ చేయి. మరి అంచు లేసిద్దేమో కదా ఇటు, కొంచెం లోపల దిగితే బాగుంటుంది. అంతే,
ఇది పాయింట్
అదేలే కొద్దిగా అర్థమవుతుంది. ముందు అక్కడ కట్ చేయి, ఎగాదిగా వచ్చినా ఏం కాదు కానీ కొంచెం ముంచు లోపల మడతాయి నీకు.
సరిపోయింది.
అక్కడ పెడితే బొక్క కుదరదు.
చూస్తున్నాను.
తీసేయి ఇంక ఇక్కడ ఎందుకు. కట్ చేయి ఇటు నుంచి, ఇటు నుంచి కట్ చేయి.
అరే ఆగ్రా,
ఖుషి ఉండు.
టైట్ చేయి ఈ రోని, లూజ్ లూజ్ ఉంది.
అది పట్టుకో, అలాగే పట్టుకో.
నేను
అది పక్కన పెట్టేసి చూద్దా అప్పటికి అన్నీ మా ఖుషికి ఆగం ఆగం అయిద్దాం. ఇంకా ఇది పట్టుకో, వంద వందలు పట్టుకో చూస్తాను.
నేను నేను మమ్మీ మమ్మీ పట్టుకుంటా.
వేసినా చూపిద్దాం, కట్ చేస్తున్నా.
కిందకి వేసేద్దామా?
నీది ఆ బ్లేడ్ ఉందిగా, ఆ బ్లేడ్ తెచ్చుకో.
కిందకి వేసేద్దాం, లేకపోతే కిందకి ఇట్టా
మరీ ఇంతెందుకు?
అంటే ఈ మొక్క వేస్ట్ అయిద్దాం.
మళ్ళీ చూడు తెలిసింది ఎట్లా బాగానే ఉంటుంది.
ఇటు వెళ్ళిపోయింది, ఇందులో చక్కగా వెళ్ళిపోతుంది అటు. తుంచేసేద్దాం, వేసేద్దాం. ఆగురు, ఆపు, వీడియో ఆపు. ఎందుకంటే మొత్తం అయితే సెట్ చేశాను. ఇప్పుడు ఏంటంటే అచ్చం ఒక బండ పెట్టినట్టు అనిపిస్తుంది కదా, మొత్తం గ్రానైట్ పెట్టినట్టు. కానీ మిగిలింది చాలా, మిగిలింది ఏది చాలా మిగిలింది. ఇదేం చేద్దామంటే రేపు ఇంకొకటి ఇంకోటి ఆర్డర్ పెట్టా, అది గోడకి ఏడదాకా వస్తే దాని ప్రకారం అది ఆడదాకా వస్తే ఆడదాకా వేసి అప్పుడు మిగిలిన దానికి ఇది ఇది కవర్ చేద్దాం. ఈ పక్క ముందు అది వచ్చేది ఈ పక్క ఇలా ఇలా వస్తే దాని ప్రకారం చూద్దాం. ఖుషి ఆరు మాకు.